నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గ సాలూరు మండలంలో బుధవారం రోజున స్థానిక రైతు కలిసి ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించడం జరిగింది.
గత అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా స్థానిక ఎమ్మెల్యే మాటిచ్చినందుకు పథకంను మరమ్మతు చేయించి ఇచ్చారని సాలూరు రైతులు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ ఎత్తిపోతల పథకం కింద 1600 ఎకరాల పంట పొలాలు వేయడం జరుగుతుంది. అదేవిధంగా గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. కావున ఈ లిఫ్ట్ ఇరిగేషన్ గ్రామానికి రైతులకు రెండు పంటలు పండించుకోవడానికి ఎంతో ఉపయోగంగా ఉంది. కావున దీన్ని అందరూ నీటిని వృధా చేయకుండా పంటలు పండించుకోవాలని కోరుకుంటూ గ్రామ పెద్దలు లిఫ్ట్ కమిటీ ఈ రోజు ప్రారంభించడం జరిగింది. Committee president Suresh Patel, Alle Ramesh, Nagaraju, Kandimalla Laxman, disco Sailu, RTC Bhumayya, Buddha Laxman, Saireddy, Sayanna, Mamidi Basant మరియు గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
స్థానిక ఎమ్మెల్యే వారు చొరవతోని ఇది ఏదైతే రిపేర్ చేయించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు రైతులు మొన్న వారం కింద మీటింగ్ పెట్టుకొని వారందరూ కలిసికట్టుగా మనం స్టార్ట్ చేసి పంటలు ఒక్క ఎకరం కూడా ఎండకుండా కాపాడాలనే ఉద్దేశంతోనే రైతులందరూ ఉమ్మడిగా మరి ఇక్కడికి వచ్చి మరి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇదే విధంగా ఏదైతే రైతులకు మేము ఒకటే కోరుతున్నాము, మన స్థానికంగా రైతు బాంధవుడైన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు చొరవతోనే మొన్న ట్రాన్స్ఫారం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా అందరు కలిసికట్టుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఏ ఇబ్బంది ఉన్నా పెద్ద మనుషులు ఉన్నారు వాళ్ళకి చెప్పాలా. అదేవిధంగా కలిసికట్టుగా అందరూ ఏవైతే డబ్బులు చెల్లించాలో ఎకరాకు ఇంత అనేది మనం నిర్ణయించడం జరిగింది కమిటీ ద్వారా. ఆ కమిటీకి చెల్లించి మరి అందరూ కలిసికట్టుగా దీన్ని నడిపించాలని కోరుకుంటూ, ఏదైతే మనం దీన్ని నడిపిస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన గ్రామం అభివృద్ధి చెందుతుంది, అన్ని రకాలుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి సమస్యలు లేకుండా మన గ్రామం కూడా మంచి అభివృద్ధి పదంలో నడుస్తుంది. కాబట్టి అదేవిధంగా దీన్ని అందరు కలిసికట్టుగా నడిపించుకోవాలని కోరుకుంటూ, మన ఏదైతే మనకు మొన్న రిపేర్కు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మనకు రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ.